హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs21. ఈరోజు నేను ఈ వీడియోలో ఆ విషయం చెప్పినట్టయితే మీరు చాలా ఆశ్చర్యానికి గురవుతూ ఉంటారు. ఏంటంటే ఈ సంవత్సరం మనకన్నీ ఎండలు ఎక్కువగా ఉన్నాయి, వర్షాలు ఎక్కువగా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ వరదలతో కొట్టుకుపోతున్నాయి, తుఫాన్లతోటి అల్లకల్లోలంగా ఉంది ప్రపంచం అంతా. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కూడా చాలా మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కాకినాడ దగ్గరగా ఉప్పాడ దగ్గర సముద్రం అయితే 800 మీటర్లు ముందుకు వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా ఉప్పాడ తీరం పెద్ద పెద్ద అలలతోటి రోడ్డు మీదకి కూడా అలలు వస్తూ ఉంటాయి. కానీ ఆశ్చర్యంగా ఇటీవల ఆ సముద్రం అక్కడ ఉప్పాడ దగ్గర 800 మీటర్ల లోపలికి అయితే వెళ్ళడం జరిగింది. అయితే పర్యాటకులు, లోకల్గా ఉండేవాళ్ళు అందరూ కూడా వచ్చి చూసి వెళ్తున్నారు. చాలా సర్ప్రైజ్ అయితే సర్ప్రైజ్కి వాళ్ళు లోనవుతూ ఉన్నారు. స్థానికులు చెప్పిన విషయం ఏంటంటే, మేము ఇప్పటివరకు కూడా ఇలాంటి పరిస్థితిని అయితే చూడలేదు. సముద్రం ఇంత వెనక్కి వెళ్ళడం అనేది మాకు అసలు ఆలోచనకే రావట్లేదు. మేము ఎప్పుడూ చూడలేదు. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకని ఏదన్నా దీనికి దేనికి ఈ సంకేతము అని వాళ్ళు ఆందోళనలో ఉన్నారు స్థానికులు, అదేవిధంగా పర్యాటకులు కూడాని. అది ఎలా ఏ రూపంలో ఏదైనా పెద్ద ముప్పు ప్రమాదం అనేది వస్తుందా అనే ఆందోళనలో స్థానికులు ఉన్నారు. మేము ఎప్పుడూ కూడా ఇలా చూడలేదు. మేము ఉప్పాడ తీరాన్ని ఎప్పుడు కూడా రోడ్డు మీదకి వచ్చే అలలు వెళ్ళే అడ్డుకుంటూ ఉంటాయి.